అట్లాగే కేజీఎఫ్ సంజయ్ దత్కి తెలుగులో చెప్పాను. అట్లాగే దాన్ని కన్నడలో కూడా చెప్ప ప్రశాంత్ నీల్ గారు దగ్గరుండి మరీ చెప్పించుకున్నారు, మన తెలుగు వాళ్ళు కన్నడ పలకగలుగుతారులేండి అని.
ఓకే.
ఓకే, బట్ కేరళ వాళ్ళు నేను రీసెంట్గా బచ్చన్ సాబ్కి ఆ రోజు ఎమర్జెన్సీ అయ్యి గ్లిమ్స్ ఒకటి రిలీజ్ చేయాల్సి వచ్చి తమిళ్ కన్నడ కూడా చెప్పాను, తెలుగు నేనే చెప్తున్నాను కాబట్టి అదే ద్వాపరయుగం నాటి ద్రోణాచార్యుడి పుత్రుణ్ణి, నా పేరు అశ్వత్థామ అన్నదే తమిళ్.
హ్మ్. ఓ మొత్తం కన్నడ తమిళ్ కూడా మీరే చెప్పేశారు మొత్తం?
అంటే అదొక్కటి ఆ డైలాగ్ మాత్రం ఆ రోజు గ్లిమ్స్ వెళ్తా ఉంది, ఎమర్జెన్సీ ఉంది.
ఓకే. ఓకే. హ్మ్.
అయితే సరే మలయాళం అంటే నేనన్నా మలయాళం కష్టం అండి, మనం చెప్పలేమంటే తీరగదు.
అంత ఈజీగా నాలుక తిరగదు, అది
ఇంకోటి వాళ్ళు ఒప్పుకోరు మనల్ని అసలు.
<laughs> భాషాభిమానం.
అంటే చూడండి వాళ్ళకి భాష మీద ఎంత అభిమానం అసలు.
అవును.
సరే అక్కడ మాస్టర్ ఉన్నాడు. వెళ్ళిన తర్వాత గురుగారు ఒకసారి మీరు అనండి, నేను అనగలుగుతాను చూద్దాం, ఆ తర్వాత మైక్ ముందుకే వెళ్ళానంటే నా వల్ల కాలేదు అసలు.
హ్మ్.
ఆయన ఏదో కొరట్టన ఇంగియలో ఏదో చెప్పారు,
ఆ!
కొరట్ట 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 ఇల్లే కొరట్ట అదని చెప్తా ఉన్నారు.
హ్మ్.
ఇంకా సేపు కొట్టేలా ఉన్నాడని చెప్పి నేను వద్దు గురుగారు నా వల్ల కాదు, నన్ను వదిలేయండి.
<laughs> అవును.
ఇంకా ఎంగియో అది ఒక రకమైనటువంటి ఒక ఇది అరియమిల్లో అని అంటే ఒక రకంగా ఒక ఒక రాగం కూడా ఉంటుంది అందులో, దాన్ని మనం ఫాలో అవ్వాలంటే కష్టం.
అవును. హ్మ్.
కాబట్టి అంటే భాషను వాళ్ళు కాపాడుకుంటున్న విధానం చాలా గొప్పగా అనిపించింది. ఏ లాంగ్వేజ్ వాళ్ళు వచ్చి మన తెలుగులో చెప్పినా మనం యాక్సెప్ట్ చేస్తున్నాము.
అవును.
అయితే కొన్ని క్యారెక్టర్స్ ఓకే, అమరీష్ పురి గారు జగదేక వీరుడు అతిలోక సుందరిలో ఆయన ఆయన ఎక్స్క్లూజివ్గా ఆయన చెప్పిన సినిమాలన్నీ ఆయన డబ్బింగ్ చెప్పుకున్నారు, ఓకే.
ఆ! అవును.
షియాజీ గారు చెప్పుకున్నారు, ఓకే. కానీ ఆ చుట్టుపక్కలంతా మేమే చెప్పాం, చుట్టుపక్కలంతా. బట్ అందరం మేమే చెప్తామంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. అదే అట్లా
ఇప్పుడు మీరు భాష అనేది జనరేషన్స్ లేకపోతే కాలానికి తగ్గట్టుగా మారుతుంది అనుకున్నప్పుడు కల్కి two eight nine eight అంటే ఇప్పటికే ఎనిమిది వందల యాభై సంవత్సరాల తర్వాత అలా మారిందేనా తెలుగు అక్కడ మనం విన్నది? భవిష్యత్తులో ఎలా ఉంటుంది అనుకున్నప్పుడు భవిష్యత్తులో భాష కూడా ఇలా మారుతోంది అన్నట్టుగా తెలుగే కాకపోతే అందులో కొంచెం మోడిఫికేషన్స్ ఉన్నాయి అంతే అనిపించిందా మీకేమనిపించింది?
యా, అంతే అనిపించింది. అలాగే ఉంటుందేమో లాంగ్వేజ్ ఫ్యూచర్లో.
హ్మ్. కదా!
ఇందులో డబ్బింగ్ ఆర్టిస్టులను యూస్ చేయాల ఎక్కువ శాతం నేను అండ్ సృజన అనే అమ్మాయి వర్క్ చేసింది, హరిణి, సురేష్, ఇట్లా కొంతమంది వాయిస్లు వినపడ్డాయి డబ్బింగ్ ఆర్టిస్టుల వాయిస్లు.
హ్మ్. యాహ్!
అంతా కూడా ఒరిజినల్గా అంటే అఫ్కోర్స్ ఇది ఎక్కడో అదంతా కూడా ఒక కాల్పనిక ప్రపంచంలో అడ్వాన్స్డ్ జరుగుతోంది కదా, కాబట్టి ఇలా ఉంటేనే ఆ అంబియన్స్కి బాగుంటుందని అనుకున్నారేమో, అందుకోసమని ఎక్కువగా డబ్బింగ్ ఆర్టిస్టులను వాడలేదు ఇందులో.
కనెక్ట్ అనేది కూడా ఉన్నట్టుగా. హ్మ్. హ్మ్.
ఆల్మోస్ట్ ఆల్ ఒరిజినల్, ఎవరు చెప్పినా కూడా ఒరిజినలే చెప్పుకున్నారు.
హ్మ్. ఇప్పుడు ఇవన్నీ చేసిందంతా ఒక ఎత్తు. నాకనిపించేదేంటంటే రిజల్ట్స్ వస్తాయి.
యా
రిజల్ట్స్ రాగానే అంత ఫాస్ట్‌గా లిమిటెడ్ టైమ్ అనేది ఒక థర్టీ సెకండ్స్ ఉంది. థర్టీ సెకండ్స్‌లో అన్ని నంబర్‌లు చదవడం అంటే అది కూడా మిస్ అవ్వద్దు.
కరెక్ట్
ఒకటి, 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 ఒకటి ఎన్ని ఒకట్లున్నాయనేది గుర్తుపెట్టుకోవాలి.
పెట్టుకో.
అంత ఫాస్ట్‌గా చెప్పాలి. ఎలా చేస్తారు ఆ ఎక్సర్‌సైజ్ అంతా?
అది నిజంగా స్టార్టింగ్లో కష్టం అనిపించేది, తర్వాత అది బై ప్రాక్టీస్ అది ఓకే అయిపోయింది.
హ్మ్. <laughs>
అందులోనే మళ్ళీ కాస్త సొబగులు, వంపులు, ఆపోజిట్ కార్పొరేట్ సంస్థ మీద విసురులు అన్నీ ఉండాలి.
అన్నీ పెట్టాలి. హ్మ్.
నేడు ప్రకటించిన జేఈఈ అడ్వాన్స్డ్ ఫలితాల్లో ఒకటి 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 రెండు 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 మూడు మూడు ఐదు ఐదు పదిలోపు ఎనిమిది ర్యాంకులతో సంచలన విజయం. ఈ ఫలితాలు మరొకరికి లేవు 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 అని అలా అంటున్నా ఆ వాయిస్లో చెప్పాలి.
<laughs> కదా! అందులో
లేవు లేవు లేనే లేవా హే అనే పరిస్థితి కూడా వస్తుందేమో మరి కదా, కొన్ని
ఒక్కోసారి ఆ కాంపిటీషన్ అలా పెరిగిపోయిన తర్వాత యాహ్!
కాంపిటీషన్ అలా పెరుగుతుంది.
థర్టీ సెకండ్స్ ఆహ్, యాక్చువల్‌గా ఎంత టైమ్ డ్యూరేషన్ ఉంటుంది అది మీకు? ఎలా చెప్
థర్టీ అంటే థర్టీ సెకండ్స్లో కొన్ని ఉంటాయి, టెన్ సెకండ్స్ కూడా కొన్ని ఉంటాయి.
హ్మ్. ఆ! అప్పుడది ఎక్స్‌ప్రెస్ లాగా మళ్ళీ ఫాస్ట్ ఫార్వర్డ్ చేయడానికి ఉండదా? వాయిస్ అంతా మీరే చెప్తారా అలా?
చెప్పాలి, అన్నీ చెప్పాలి.
హ్మ్.
అసలు నంబర్స్ మేమంటాం ఇప్పుడు ఒక పది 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 పదిసార్లు ఎందుకు చెప్పాలి?
హ్మ్.
పది ర్యాంకులు పది ఉన్నాయంటే లేదు, అలా చెప్పితేనే మనకి ఎన్ని ర్యాంకులు వెయిటేజ్ వస్తుంది అని చెప్పి అది పదికి పది పదికి పది పదికి పది జీపీఏతో ఆరు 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 ఏడు ఏడు ఎనిమిది ముప్పై ఒకటి ముప్పై ఒకటి నలభై రెండు నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు.
ఆ వెయిటేజ్ వస్తుంది. <laughs>
ఒకసారి అవి చెప్తూ ఉంటే ఏమనిపిస్తుంది అంటే బ్రిత్లెస్.
ఆ! ఆ!
ఒక్కోసారి మా వల్ల కాదు, ఏ బాబు రిపీట్ చేసుకోరా నాయన అంటే కూడా అన్న చేస్తే ఆ ఫ్లో పోతుంది రాదని అని అంటారు పిల్లలు, సౌండ్ ఇంజనీర్స్.
కాదు. కాదు. హ్మ్.
చెప్పాల్సిందే.
హ్మ్. ఎంతసేపు చూస్తారు దాన్ని?
దాని మీద చాలా
నా నంబర్‌లని మళ్ళీ మర్చిపోకుండా ఉండడానికి ఒకట్లే ఎన్నున్నాయి అవన్నీ కౌంట్ చే ఎనిమిది అయ్యాయా?
మనిషి చెప్పాలి అంటే అఫ్కోర్స్ అది ఇప్పుడు చూ అన్నట్టు చూస్తుంటే కూడా కన్ఫ్యూజనే.
తొమ్మిది అయ్యాయా? <laughs> కదా! ఆ!
ఇప్పుడు మనకు ఫోన్ నెంబర్లో తొమ్మిదిలో ఒక నాలుగు తొమ్మిదిలు వరుసగా వచ్చినాయి అనుకోండి, నాలుగు ఉన్నాయా మూడు ఉన్నాయా ఐదు ఉన్నాయా అని కన్ఫ్యూజ్ వస్తాయి.
మళ్ళీ కన్‌ఫ్యూజ్ అవుతాం.
ఒకటి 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 రెండు. మేము ఏం చేస్తామంటే ఇంకా ప్రింట్ ఆ స్క్రిప్ట్లో ఆ మెల్లిగా పెన్ను పాయింట్ని అలా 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 మెల్లిగా వెళ్తూ జరుగుతుంది.
స్ట్రైక్ చేసుకుంటూ.
పైగా అది ఇంకా అది పడిపోవాలి, అక్కడి నుంచి ఒక యాడ్ పడి ఇమ్మీడియట్ రావాలి, అక్కడి నుంచి వచ్చేసిందండి మన ఇంకా రాలేదేంటి రాలేదేంటి అని ఆ కంగారు ఉంటుంది.
ఇమ్మీడియేట్‌గా రావాలి కదా! ఆ!
ఎందుకంటే అదంతా ఒక సమరం ఆ రోజు వరకే, మళ్ళీ నెక్స్ట్ డే అసలు ఇవ్వండి అని యాడ్లు అడిగిన ఛానల్స్ వాళ్ళు ఇవ్వరు, ఇక మేము చెప్తామన్నా వాళ్ళు చెప్పించుకోరు.
అవును కదా! మళ్ళీ రీటేకులు తీసుకుందాం అంటే కాదు. హ్మ్. హ్మ్.
ఇదేంటంటే మార్కెట్ వాల్యూ బిలువని బట్టి జస్ట్ లైక్ అంతే
అవును. అంటే బిఫోర్ డే మీకు కాల్ చేసి చెప్తారా?
చెప్తారు
రేపొస్తున్నాయి రాజుగారు. మీరు ఈ టైంకి అవైలబుల్‌గా ఉండండి అలా వస్
ఉండాలని.
ఆ టైమింగ్స్ కూడా ఎట్లా ఉంటున్నాయంటే, ఈరోజు వస్తున్నాయి, వస్తున్నాయి అంటే రారు.
హ్మ్.
రావు. ఏమండి నేను ఇట్లా టూర్‌కెళ్ళేదుందండి. రెండు రోజుల తర్వాత మరి వస్తాను అంటే, ఆ! ఈలోపు రా రావులెండి ఎళ్ళండి మీరంటారు. అంత వేలో ఉంటాం. అయ్యయ్యయ్యో! రాజుగారు సారీ అండి మీరు బయలుదేరి వచ్చేసినాయి రండి అంటే తిరిగి వచ్చిన సందర్భాలున్నాయి.
వచ్చేసేయండి. వచ్చేసి మొన్న నీట్ ఎగ్జామ్ రిజల్ట్స్ కూడా అంతా జ దేశమంతా జూన్ ఫోర్త్ ఎలక్షన్ Results అని ఎదురు చూస్తున్నప్పుడు సడెన్‌గా నీట్ రిజల్ట్స్ వస్తాయి.
హ్మ్. <clears throat> ఆ! యాహ్! కరెక్ట్.
ఏం చేస్తారు ఆ టైంకి?
నేను అదే అన్నాను. మొన్న పర్టిక్యులర్‌గా ఇదేందయ్యా దేశం మొత్తం అసలు అందులో ఆ గొడవలో ఉంటే అదే అర్థం కావట్లేదు.
ఆ గొడవలో ఉన్నారు.
ఈ ఈ ఇప్పుడే వీళ్ళ దృష్టి అంతా దాని మీద డై ఉంటుంది.
డైవర్ట్ అవ్వకుండా.
లేదంటే రిజల్ట్స్ హంగామా, మళ్ళీ వీటి యాడ్స్ ఇదొక పెద్ద కలర్ ఇస్తారు వీళ్ళు.
హ్మ్.
ఈసారి కొద్ది ఆ డెన్సిటీ తగ్గించాలని ఆ రిజల్ట్స్ వచ్చే రోజే ఇది అనౌన్స్ చేయడం జరిగింది.
హ్మ్.
ఈ నీట్ రిజల్ట్స్ కూడా అని చెప్పి అన్నారు. అదే ఎందుకంటే అందరం కూడా ఎవరికి ఎన్ని సీట్లు వచ్చినాయి, ఏ గవర్నమెంట్ ఫామ్ అవుతది, ఈ టెన్షన్‌లో అదే ఐదు సంవత్సరాలకు ఒకసారి.
అవును.
అందులోనూ మనకంటే అఫ్‌కోర్స్ ఏపీలో అసెంబ్లీ జరిగినాయి. బట్ దేశమంతా పార్లమెంటు జరిగినాయి కదా ఎలక్షన్స్.
దేశమంతా పార్లమెంటు.
ఆ రోజు రిలీజ్ చేయటం అనేది మేము ఇంగా ఇక తప్పదా అని చెప్పి
అంటే క్యూరియాసిటీ అసలు ఏమవుతుంది ఎలక్షన్ రిజల్ట్స్ ఎలా ఉన్నాయి అనుకుంటే నీట్ రిజల్ట్స్ వచ్చాయి.
ఉండదు.
టైం తీసుకోవాలి. ఆ టైంకి మీరు ఎక్కడున్నారో తెలీదు. అవన్నీ చూసుకోవాలి కదా!
తెలీదు. చెప్పారు. ఒకప్పుడు రామాయణం సీరియల్ వస్తే పెళ్లి ఉన్నా కూడా స్క్రీన్‌లు పెట్టినట్టు నువ్వు రావయ్యాడా అని మనకు పది టీవీలు ఉన్నాయి.
స్క్రీన్ పెట్టి.
ఆ పది టీవీలో ఒక టీవీ నీకోసమే ఆ రిజల్ట్స్ పెడతానులే చూసుకుంటూ అప్పుడప్పుడు మన మధ్యలో చేద్దువులే అని కూడా జోక్ చేశారు.
ఆ! హ్మ్.
వెళ్ళాల్సిందే అది ఇంకా యుద్ధమే. ఆ యుద్ధానికి సైనికుడు ఆ రోజుకు సిద్ధము సిద్ధం అని.
సిద్ధం. <chuckles>